AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. మానవ మనస్సుకు శాంతి, సమాధానం మరియు ఆధ్యాత్మిక ఉన్నతిని అందించే స్వర్ణమార్గం ప్రార్థన. అనంత కరుణామయుడైన అల్లాహ్ వద్ద భయభక్తులతో చేతులెత్తి ప్రార్థించడం ముఅ్మిన్ హృదయంలో లోతుగా ఉన్న విశ్వాసం యొక్క ఫలితం. అందరూ ప్రార్థనలో మునిగిన క్షణాలలో పవిత్రతను అనుభవిస్తారు. అయితే ఇస్లాం ప్రార్థనకు కొన్ని నియమాలను మరియు క్రమశిక్షణను ముందుకు తెస్తుంది. పూర్తి భక్తితో సమాధానం కోసం ఆశించి తన కష్టాలను ఏకైక అల్లాహ్ వద్ద సమర్పించడం అందులో ప్రధానమైనది. మహానుభావుడైన ఇబ్రాహీం నబీ అలైహిస్సలాం యొక్క ప్రార్థన ఫలితంగా ఆయన వృద్ధాప్యంలో కుమారుడు జన్మించాడు. యూనుస్ నబీ అలైహిస్సలాం చేపబొడ్డులో నుండి విముక్తి పొందారు. అయ్యూబ్ నబీ అలైహిస్సలాం ఆరోగ్యం మరియు సంపదను తిరిగి పొందారు. మానవకుల తండ్రి ఆదం నబీ అలైహిస్సలాం తన ప్రియమైన వారిని కనుగొన్నారు. ఇవన్నీ నిరంతర ప్రార్థన యొక్క ఫలితంగానే సాధ్యమయ్యాయి. అదే విధంగా మనిషి మరణించిన తరువాత అంతా ముగిసిపోయిందని మేము నమ్మము. మృతుల కోసం చేసే దానధర్మాలు, ప్రార్థనలు మరియు ఇతర సత్కార్యాలు ఫలవంతమవుతాయని అనేక హదీసుల ద్వారా నిర్ధారణ అయ్యింది. జీవించి ఉన్నవారు వారి కోసం చేసే సత్కార్యాల ఫలితం వారి సమాధిలో నిరంతరం లభిస్తుంది. చరిత్ర లోతులను పరిశీలిస్తే నలుగురు సభ్యుల కుటుంబం యొక్క కథ ఉంది. తండ్రి మరణం ముగ్గురు కుమార్తెలను తీవ్రంగా కలవరపెట్టింది. జీవితంలో అనేక తప్పులు మరియు లోపాలు చేసిన తండ్రి యొక్క పరలోక జీవితం గురించి వారు ఆందోళన చెందారు. ఆయనకు పూర్తి మోక్షం లభించాలంటే పిల్లల ప్రార్థన అత్యవసరమని వారు నమ్మారు. రాత్రి సమయంలో ముగ్గురూ ఇంటి నుండి బయటకు వచ్చి తండ్రి సమాధిని సందర్శించేవారు. తండ్రికి సలాం చెప్పి హృదయం కరిగి అల్లాహ్ వద్ద ప్రార్థించేవారు. ఒక తండ్రికి పిల్లలు చేయవలసిన అతిపెద్ద బాధ్యతలలో ప్రార్థన ఒకటి. తరువాత చరిత్రలో ఒక పండితుడి కలలో ఆ తండ్రి యొక్క పరలోక జీవితం విజయవంతమైందని రికార్డయింది. ప్రపంచ సృష్టికర్త అల్లాహ్ మానవునిపై తన కరుణను కురిపిస్తాడు మరియు మానవకులం ఆయన వద్ద అడగడం ఒక పవిత్ర సత్కార్యం. శరీరం మరియు మనస్సు ఒకటై వినమ్రతతో ఒక ఉత్తమ దాసునిగా మారడమే మనం చేయవలసినది. మృతుల శాంతి కోసం చేసే దువా కూడా బలవంతమవుతుంది. అది వారి కోసం చేసే ప్రధాన కార్యాలలో ఒకటి. మనం మరణించినప్పుడు మన కోసం ప్రార్థించే వారసులను అల్లాహ్ నిలబెట్టాలి. ఆమీన్. ఈ వీడియో మీ వద్దకు చేరడానికి కారణమైన వారి కోసం ప్రత్యేకంగా దుఆ చేయాలని గుర్తుచేస్తున్నాను. ఇన్షా అల్లా మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. దుఆతో AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.